JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మేము పోస్ట్ చేస్తున్న మరింత సమాచారం, వార్తలు ఆటోమేటిక్గా మీ చెంతకు చేరుతాయి. మీ ప్రోత్సాహం మాకెంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, nellore జిల్లా కావలి నియోజకవర్గం మాజీ A M C chairman, Y C P dynamic leader Mannemala Sukumar Reddy శనివారం కావలి నియోజకవర్గం కొండబిట్రగుంటలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. పార్టీ పెద్దలు తన సేవలను గుర్తించి సద్వినియోగం చేసుకోవాలనే సదుద్దేశంతో తనపై ఉన్నటువంటి సస్పెన్షన్ను ఎత్తివేశారని అందుకు వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మరొకసారి రెండవసారి ముఖ్యమంత్రిగా చేసుకుంటూ కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని మూడవసారిగా ముచ్చటగా గెలిపించుటకు తన శక్తి వంచన లేకుండా పార్టీ పెద్దల ఆదేశాల మేరకు పార్టీ దైవంగా పార్టీ పెద్దల ఆశీస్సులు వెన్నంటి ఉంచుకుని పార్టీకి కృషి చేస్తానని తెలిపారు.
కాలం నాడు మా కుటుంబంలో చిన్న సమస్య వచ్చింది మాట వాస్తవం. ఈనాడు మా అధినాయకుడు మరలా రాబోయేటటువంటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రెండవసారి ఈ రాష్ట్రానికి మరలా ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడుతున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుష్కలంగా మా ఆశీస్సులు ఎప్పటికీ ఆయనతోనే మా ప్రయాణం అని చెప్పి గతంలో అనేక మార్లు మేము తెలియజేశాం. మా కుటుంబంలో సమస్యని మమ్మల్ని అందరినీ కూడా మాకు తల్లి తండ్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఇది మా కుటుంబం. ఈ కుటుంబంలో వచ్చిన సమస్యని శాసనసభ్యులు గారు, గౌరవ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారితో చర్చించి ఈ సమస్యని పరిష్కారం చేసి మరలా మమ్మల్ని హక్కును చేర్చుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఈ రాష్ట్రంలో మరలా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరలా రెండవసారి ముఖ్యమంత్రి చేసు.
ఎప్పుడు కూడా ఈ అరిసిన దాని వల్లే నాకు చాలా మంది దూరం అయ్యారు అని చాలా మంది బాధపడుతున్నారని కూడా నాకు చెప్తున్నారు. ఈ సందర్భంగా వారందరికీ కూడా నా వల్ల ఎక్కడైనా వాళ్ళ మనసు గాయపడి ఉంటే మీడియా ముఖంగా నా వైఎస్ఆర్ ఈనాటి ఇంతమంది అభిమానుల సాక్ష్యంగా కూడా నేను వాళ్ళకి హృదయపూర్వకంగా మనస్పూర్వకంగా కూడా క్షమాపణ చెప్తున్నాను. ఎందుకంటే మనిషి అన్న తర్వాత ప్రతి ఒక్కరం కూడా తప్పు చేస్తే దాన్ని సరిదిద్దుకునే అవకాశం తీసుకొని ముందుకు పోవాలా. సంవత్సర కాలంలో సుకుమార్ రెడ్డి అనే వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ, మన ప్రతాపన్నను కానీ, మన కార్యకర్తలను కానీ ఎక్కడా ఒక మాట నేను ఎక్కడా మాట్లాడకుండా నాకు పార్టీయే ముఖ్యం, పార్టీయే దేవాలయం, పార్టీయే నాకు తల్లి తండ్రి అని చెప్పి నాకు ఈ స్థాయి ఇచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితోనే నా ప్రయాణం అని చెప్పి కూడా తెలియజేస్తూ నాకు ఈనాడు మరలా ఇది ఒక పునర్జన్మ. ఎందుకంటే రాజకీయాల్లో పడుతుంటాం, లేస్తుంటాం, అధికారంలో పనిచేశాం, అధికారం లేకుండా పనిచేశాం, ప్రతిపక్షంలో యుద్ధం చేశాం, ప్రతిపక్షాల్లో కేసులు పెట్టించుకున్నాం, పోరాటాలే చేశాం. అధికారం వచ్చిన తర్వాత ఈనాటికి ఎక్కడా మీడియా సమావేశాలు పెట్టి ఒకరిని నిందించడమో, ఒకరిని నిష్కర్మషంగా ఒళ్ళు దిగజారి నైతిక విలువలు మైమరిచి ఎప్పుడు కూడా విమర్శించాల సుకుమార్ రెడ్డి. గతంలో ప్రెస్ మీట్లలో కూడా నన్ను వ్యక్తిగతంగా దూషణ చేసి నన్ను అనరాని మాటలు అని పార్టీని విమర్శించిన నాడు కూడా నేను సబ్జెక్టు మీద మాట్లాడానే తప్పితే ఎవరి మీద వ్యక్తిగతంగా ఒక్క విమర్శ కూడా చేయలేదు. ఎందుకంటే రాజకీయాల్లో ఉన్నంత వరకు మనం ఏం చేయబోతున్నాం, మనం ఎలా ప్రయాణం చేయబోతున్నాం, మన స్టాండ్ ఏంది అనే దాని మీదే నాయకుడు అన్నవాడు ముందుకు వెళ్ళాలి తప్పితే నిద్ర లేచిన దగ్గర నుంచి ఈనాడు అసలు రాజకీయాలే ఒకనొక టైంలో అయితే నేను చెప్తున్నాను, ప్రసన్న వెంకటేశ్వర స్వామి సాక్షిగా స్వచ్ఛ పలికేసి మా కుటుంబ సభ్యులందరినీ సమావేశపరిచి ఈనాడు వేలాది మంది అభిమానులు సుకుమారుడి కోసం పాదయాత్ర చేసేదానికి వస్తే కూడా నేను ఆపి వద్దు, మీరు దేవుడి కాడికి రండి, అందరం కలిసి మళ్ళీ అడుగు కుటుంబంలో కలిసి ముందుకు పోతామని చెప్పడం కూడా జరిగింది. కానీ ఈనాడు ఇంతమంది వేలాది మంది అభిమానులు సుకుమారుడికి ఉన్నారంటే నాకెక్కడ అధికారం లేదు, నాకెక్కడ ఏ పదవులు లేవు, నాకేమి ఏ హోదాలు లేవు. చాలా మంది చెప్తుంటారు, అయ్యా డబ్బుతోనే రాజకీయం, డబ్బుతోనే నడుస్తుందని. నేను డబ్బుకి వ్యతిరేకిని. ఎందుకంటే డబ్బు అనేది కష్టకాలంలో ఉన్న పేదవాడిని ఆదుకునే దానికి ఉపయోగపడుతుందేమో కానీ ధనిక వర్గాలకు లేదా సంపన్న వర్గాలకు డబ్బుతో అవసరం లేదు. కానీ నేనేం కోరుకుంటానంటే ఒక మనిషితో జర్నీ చేస్తే ఆ మనిషి బతికినంత కాలం తప్పు చేసినా ఒప్పు చేసినా కూర్చోబెట్టుకొని మాట్లాడి సరిదిద్దుకొని మరలా మన కుటుంబంలో చేర్చుకొని ముందుకు పోవాలన్నదే నా సదుద్దేశం. ఈనాడు అదేవిధంగా అడుగులు పడుతున్నాయి. ఇంతమంది వేలాది మంది అభిమానులు సుకుమార్ రెడ్డి కావాలి, సుకుమార్ రెడ్డి సారథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళా జెండా ఎగురేస్తాం అని అందరూ కోరి వీరందరి ఆశీస్సులు, ఆ భగవంతుడి ఆశీస్సులు, గౌరవ శాసనసభ్యుల గారి ఆశీస్సులు, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు, పెద్దలు విజయసాయిరెడ్డి గారి ఆశీస్సులు, పెద్దలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ఆశీస్సులు, ఇలా సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, ఇలాగే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఇలా పార్టీలో మా కోసం మేము అడిగిన వెంటనే మాకు ఈ కష్టకాలంలో అండగా నిలబడి సుకుమార్ ధైర్యంగా నిలబడు అని మాకు ప్రతి ఒక్కరు కూడా మంచి మాటలు చెప్పిన చాలా మంది సీనియర్ రాజకీయ నాయకులు కూడా మాకు సలహాలు ఇచ్చి ఈరోజు మరలా సుకుమార్ రెడ్డి వైఎస్ఆర్ కుటుంబంలో చేర్పించేదానికి వేలాది మంది అభిమానుల నిరీక్షణ, వాళ్ళ ఆశీర్వాదమే ఈరోజు నేను మళ్ళా కూడా ముందుకొచ్చి నేను మీతో కలిసి పనిచేసేదానికి అవకాశం వచ్చిందని కూడా ఈ మీడియా సందర్భంగా ఇంతమంది వేలాది మంది అభిమానులకి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే రాజకీయాల్లో ఉండొచ్చు, రాజకీయాల్లో లేకపోవచ్చు, కానీ ఉన్నన్ని నాళ్ళు ఎలా బతికామా, మనం ఎలా ప్రయాణం చేశామని చెప్పి పెద్దల దగ్గర నుంచి నేర్చుకొని అడుగులు ముందుకు వేస్తామే తప్పితే మేమేదో వీరులమో సూర్యులమో లేదా అరిచేతిలో వైకుంఠం చూపిస్తామని చెప్పి కూడా ఎక్కడా మేము చెప్పం. ఎందుకంటే సమిష్టి కృషి. ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా మేము చీమలు లాంటి వాళ్ళమే. చలిచీమలన్నీ ఏకమైతే పటిష్టంగా తయారయ్యి అందరు సమిష్టి కృషితో ఏదైనా సాధించగలమని చెప్పేటువంటి నేను చెప్పగలనే తప్పితే నేను ఒక్కడనేనో లేదా ఇంకొక ఒక్కరో ఏది సాధించలేము. ఈ ప్రపంచంలో సమష్టి కృషే విజయానికి నాంది. ఎందుకంటే మన అందరం కూడా రేపు రాబోయే రోజుల్లో రాజకీయాలు చూస్తుంటేనే చాలా అసహ్యం వేస్తుంది. ఎందుకంటే మాట్లాడే భాష, మాట్లాడేటువంటి విలువలు. దగ్గుమాటి కృష్ణారెడ్డి గారు ముఖ్యంగా మీ అందరికి చెప్పాలి, నాకు బంధువే, నేనేం బంధువు కాదని ఎక్కడా చెప్పను ఈ విషయంలో. కానీ ఏనాడు నాకు ఆయనకి వ్యాపార పరంగా సంబంధాలు మాత్రం ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. ఈ ప్రసన్న వెంకటేశ్వర సాక్షిగా చెప్తున్నాను ఈ మాట. నాకు ఆర్థిక లావాదేవీలు నాకు ఆయన ఇవ్వాల్సిన మాట వాస్తవం. అంతేగాని పార్టీని మారి లేదా కావ్య కృష్ణారెడ్డితో కొల్లుడైపోయాడు. మా ప్రభావతి చెల్లెలు పాప మాటికలు వేసేస్తుంది పొద్దున్నే. రాత్రి కారులో కూర్చున్నాడు, మేము చూసామని చెప్పద్దు మా చెల్లెమ్మ. ఎవరో చెప్తారు ఆ చెల్లెమ్మకి, ఆమె కూడా తెలియదు పాపం. ఆ చెల్లెమ్మ కూడా ఎవరో చెప్తారు, లేదా ఇంకొకరికి ఎవరో చెప్తారు. అలా కాకుండా సుకుమారెడ్డి నిజంగా పోతాడా, తప్పు చేస్తాడా, సుకుమారెడ్డి బ్లడ్లో అటువంటి ఉందా అని తెలుసుకోండి. మీడియా మిత్రులు కూడా నేను కోరేది ఒకటే, నేను ఈ రోజు చెప్తున్నా, ఇంకో రోజు చెప్తున్నా, నేను వ్యాపార పరంగా పొలం అమ్మిన మాట వాస్తవం. నాకు అంతకు మించి లా కావ్య కృష్ణారెడ్డి గారితో నాకు ఎటువంటి లావాదేవీలు లేవు. కావ్య కృష్ణారెడ్డి ఒక పార్టీలో ఈనాడు ఎమ్మెల్యేగా పోటీ చేసే వ్యక్తి. ఆయన నైజం, ఆయన వ్యక్తిగతం, ఆయన అభిప్రాయాలు, ఆయన పార్టీ, ఆయన స్టాండ్ ఆయన. మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మా స్టాండ్ మాది, మా నైతిక విలువలు మావి, ఎవరి వ్యక్తిగత అభిప్రాయాలు వారి. కానీ మా కృష్ణారెడ్డి మాట్లాడుతున్నాడు, ఎందుకంటే శాసనసభ్యుల గారికి నైతికంగా ఓడిపోయావు, ఒక పక్క కృష్ణుడిలాగా, ఒక పక్క దుర్యోధనుడు, ఒక పక్క అర్జునుడు, అంతటి గొప్ప వ్యక్తిని కాదు నేను. మరలా చెప్తున్నాను అందరికీ, దయచేసి ఎవరి పార్టీ విధానాలు వారు మాట్లాడుకోండి. వ్యక్తిగతంగా దిగజారి మాట్లాడుకోవడం చాలా హేయమైన చర్యగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే రాజకీయాల్లో ఒకరు ఓడుతారు, ఒకరు గెలుస్తారు. స్నేహపూరితమైనటువంటి వాతావరణంలో ఎలక్షన్లు జరిగి, ఎలక్షన్స్ అయిన తర్వాత ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా, ఎవరు ఎమ్మెల్యేగా గెలిచినా ప్రతిపక్ష నాయకులను కలుపుకొని ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపుకి తీసుకొని సీనియర్లు సలహాలు తీసుకొని నడిపించే విధంగా రాజకీయాలు రావాలని నా వ్యక్తిగత అభిప్రాయం. చాలా మంది మేధావుల మనసుల్లో కూడా ఈ మాట ఉంది. ఎందుకంటే రాజకీయాలు రాను రాను నైతిక విలువలు దిగజారి ఉన్నత స్థాయి నుంచి ఆదాపాత.